హాయ్ అండి, welcome back to Bagala vlogs, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి మెంతికూర ఆలు కర్రీ అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది, చపాతీలోకైనా వేడివేడి అన్నంలోకైనా అదిరిపోయింది అనమాట. ఒకసారి నా స్టైల్లో ఇలా చేయండి. మీరు అసలు చేస్తారా లేదా మెంతికూర ఆలు కర్రీ కమెంట్ చేసేసేయండి. నేనైతే 4 కట్టలు మెంతికూర తీసుకున్నాను అనమాట. తీసుకొని ఇట్లా మంచిగా కట్ చేసుకొని వాటర్లో అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు ఆలు ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాను. ఆలు కూడా ఉడికించుకొని పక్కన పెట్టుకున్నాను అనమాట. పచ్చిమిర్చి అయితే ఒకటి తీసుకున్నాను, బిగ్ది ఇట్లా కట్ చేసుకున్నాను. 4 పీసెస్గా అయితే కట్ చేసుకున్నాను అనమాట పచ్చిమిర్చిని. ఇప్పుడైతే ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకుందాం. 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే నేను వేసాను అనమాట. ఆయిల్ కూడా హీట్ అయ్యాక తాలింపు గింజలు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. తాలింపు గింజలు కూడా ఫ్రై అయ్యాక ఇప్పుడు పచ్చిమిర్చి కట్ చేసుకున్నాం కదా, అవి కూడా వేసేసుకొని మంచిగా ఒక నిమిషం ఫ్రై అవనివ్వాలి. పచ్చిమిర్చి కూడా మంచిగా ఫ్రై అయ్యాక ఆనియన్స్ వేసేసుకుందాం. ఆనియన్స్ కొంచెం ఎక్కువ క్వాంటిటీ కావాలి అనుకున్నా కానీ వేసుకోవచ్చు. నేనైతే కొంచెం క్వాంటిటీ వేసాను, ఒక 2 ఆనియన్లు అయితే వేసాను అనమాట, మీడియం సైజు. మీరు కర్రీ ఎక్కువ కావాలి అనుకుంటే ఒక 4 దాకైనా వేసేసుకోవచ్చు. ఆనియన్స్ కూడా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి ఏగిపోయాక పసుపు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకున్నాం. ఇప్పుడు మనం మెంతికూర అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా తీసేసుకొని మంచిగా ఆయిల్లో వేసుకోవాలన్నమాట. మొత్తం మెంతికూర వేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఆయిల్లో మెంతికూర అంతా కలిసేదాకా మెంతికూర కలిపి ఒక నిమిషం పక్కన ఉంచేస్తే సిమ్లో పెడితే అందులో నుంచి కొంచెం వాటర్ అయితే వస్తుంది అనమాట మెంతికూరలో నుంచి. ఆ వాటర్ అంతా మంచిగా ఇంకిపోయేదాకా ఉంచుకోవాలి. ఇప్పుడైతే ఆలు నేను ఈ సైజులో అయితే కట్ చేసుకున్నాను. మరీ చిన్న సైజులో కట్ చేసుకుంటే అంత టేస్ట్ ఉండదు, అందుకనే ఇట్లా మీడియం సైజులో అయితే కట్ చేసుకోండి. టేస్ట్ బాగుండిద్ది, పంటికి మంచిగా తగులుతూ పీసెస్ పీసెస్గా చపాతీలోకి చాలా బాగుండిద్ది అనమాట. ఇప్పుడు చూసారు కదా, వాటర్ అయితే ఇట్లా వస్తుందన్నమాట మెంతికూరలో నుంచి. ఇంకొంచెం హైలో పెట్టి డ్రై అయ్యేదాకా ఉంచుకుందాం. ఇప్పుడైతే సాల్ట్ అయితే వేసేసుకుందాం. ఇది చూసారు కదా, ఆయిల్లో మంచిగా కొంచెం దగ్గరకు వచ్చాక సాల్ట్ కూడా టేస్ట్కి సరిపడా వేసుకొని కారం కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకుందాము. ఆయిల్లో ఉప్పు కారం మంచిగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులో అయితే మనం ఇది వేస్తాము. ఆలు వేసేసి మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవన్నీ మంచిగా ఆకుకూరకైతే పట్టాలి. ముందైతే ఆ ఉప్పు కారం అంతా ఆకుకూరకు పట్టి మంచిగా మెంతికూర అనేది ఫ్రై అయిపోవాలి. కొంచెం కూడా ఆ పచ్చి అనేది లేకుండా మంచిగా ఫ్రై అయిపోవాలి. ఇప్పుడు ఆలు కూడా వేసేసుకుందాము. ఆలు వేసుకొని తర్వాత మెంతికూర వేసి చేయొచ్చు, కానీ అంత టేస్ట్ అయితే ఉండదన్నమాట. అందుకని ఒకసారి ఇట్లయితే ట్రై చేయండి. ముందైతే మెంతికూరని ఫ్రై చేశాక ఆలు వేసి అప్పుడు మంచిగా ఆలుకి ఆ ఫ్లేవర్స్ అన్నీ పట్టిస్తే టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. ఇంతే సింపుల్గా ఆలు కూడా వేసేసుకున్నాం కదా, ఇట్లా మంచిగా గెంటతో పైకంటూ ఇట్లా కలుపుకోవాలి. అప్పుడు ఆలు అనేది చిదరకుండా అయితే ఉంటుందన్నమాట. లేదు అంటే ఎట్లా పడితే అట్లా కలిపితే ఆలు మొత్తం స్మాష్ అయిపోయి అంత టేస్ట్ అయితే ఉండదు. కాబట్టి స్లోగా ఆలు మొత్తం ఇట్లా కలుపుకుంటూ మంచిగా మిక్స్ చేసేసుకోండి.
ఆలు కూడా మంచిగా మిక్స్ అయిపోయింది కదా, ఒక నిమిషం సిమ్లో పెట్టి వదిలేద్దాం. ఈ స్టేజ్లోనే మనం కట్టేసుకుంటాము అనంగా ఒక 5 మినిట్స్ ముందు మంచిగా ఒక స్పూన్ ధనియాల పొడి అయితే వేసేసుకుందాం. ధనియాల పొడి కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. చెప్పాను కదా ఎక్కువ మిక్స్ చేయకూడదు, స్మాష్ అయిపోయిద్ది. మంచిగా గెంటెప్తో ఇలా పైకి తీసుకొని ఇట్లా కదిలిస్తూ కిందకేస్తూ మళ్ళీ కదిలిస్తూ మళ్ళీ అడుగు నుంచి తీసుకుంటూ అట్లా మిక్స్ చేయండి. అప్పుడు బంగాళదుంప మెత్తగా కాకుండా అది చిదిరిపోకుండా అంతే సాలిడ్గా ఉంటుందన్నమాట. రెసిపీ అయితే ఇంతే సింపుల్ అనమాట. చపాతీలోకైనా అన్నంలోకైనా చాలా బాగుండేది. మ్యాక్సిమం చపాతీలోకి ట్రై చేయండి, టేస్ట్ అయితే అదిరిపోయింది అంతే. మీరు ఎలా చేస్తారు అనేది కమెంట్ చేసేసేయండి. మరి నా రెసిపీ నచ్చిందో లేదో కూడా కమెంట్ చేయండి. నచ్చితే మాత్రం ఒక లైక్ చేసేసేయండి. రెసిపీ ఎలా అనిపించిందో కూడా కమెంట్ చేసేసేయండి. ఇంకొక వీడియోతో మళ్ళీ నెక్స్ట్ రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. అందులోకి సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సపోర్ట్ చేసేసేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. ఓకే బాయ్, వెళ్ళొస్తాను.